నీ జీవితంలో కాపరి యొక్క విలువ గుర్తించావా? Did ever realize the ministry of the shepherd? యేసు ప్రభు ప్రధాన కాపరి. ఎస్, బురదలో పడిపోయినప్పుడు నిన్ను తీసుకున్నాడు. అందుకొరకే పిలువబడిన వారు అనేకులు ఉన్నప్పటికీ ఏర్పరచబడిన వారు కొందరే. There are many who are called, but only few are chosen, and God has chosen you. ఈరోజు దేవుడిని ఏర్పరచుకున్నాడు. సరైన కాపరి యొక్క వాక్యము నిన్ను బురదలో నుంచి లేపి నీకు గమ్యస్థానాన్ని ఇచ్చి నిన్ను నీ జీవితంలో ఈ కలవరం నుంచి ఎందుకు దేవుడు తీసుకెళ్తున్నాడని చెప్పి నీ గమ్యస్థానం వైపు నిన్ను విడుదల కలిగించే అటువంటి కాపరి వర్తమానమును దేవుడు నీకు అందించలేదా? Are you belittling the ministry of the shepherd? That's why you need a right pastor, you need a right mentor, you need a right man of God, you need a right shepherd who has concern for you and who understands the vision of your life. నీ జీవితం యొక్క పరమార్థం తెలుసుకొని సరిగ్గా నిన్ను కరెక్ట్గా నీ గమ్యస్థానం వైపు నిన్ను విడిచిపెట్టి నిన్ను రిలీజ్ చేసే ఆ సామర్థ్యము, అభిషేకం ఉన్న ఒక దైవజనుడు నీకు కావాలి. అరా ఉంటుంది, ఆ దైవజనుడు చేసిన కార్యం గురించి నేను మర్చిపోయేవాడిని కాదు. I can never forget what it's done what is done by that ministry of the shepherd. చాలాసార్లు మన జీవితంలో దైవజనుల పరిచర్య, దాని విలువ మనం గుర్తించాం, కాపరి యొక్క విలువ మనం గుర్తించాం. ఆ రాయి అంటది, ఆ కాపరి రాకపోయింటే ఆ ఏటిలోనే ఉండిపోయేవాడినేమో బహుశా. బట్ అక్కడి నుంచి నన్ను ఏరుకొని ఏం చేశాడు? గమ్యస్థానం వైపు నన్ను విసిరి కొట్టాడు. This is the ministry of the shepherd in our lives. ఎన్నిసార్లు మన నోర్లు మూగబోయాయి. అందుకు.